సాయి బంధువులందరికీ ఇదే నా ప్రణామం. ఈరోజు ప్రస్తావనలో సాయిబాబా కృపను పొందాలి అంటే మనకు ఉండాల్సిన రెండు అర్హతలు ఏమిటో తెలుసుకుందాం. ఓం సాయిరాం. ఈ బుధవారం మనం తెలుసుకోబోయేది సాయిబాబా చిత్రం పైన ఉండే శ్రద్ధా సబూరీల గురించి, భక్తి మార్గంలో దర్శనమిచ్చే ఈ రెండు అడుగుల గురించి. ఈ రెండు అడుగులు మనల్ని ఎంత దాకా తీసుకెళ్తాయి అంటే మనల్ని ఆ భగవంతుణ్ణి చేర్పించేదాకా అవి తోడుగా వెంటనే ఉంటాయి. మొదటి అడుగైన శ్రద్ధ అంటే ఏమిటి? ఆధ్యాత్మిక నమ్మకం, ఆ భగవంతునిపై గట్టి నమ్మకం. ఆ నమ్మకంలో కూడా భగవంతుడిని, ఆ భగవంతుని శక్తిని పూర్తిగా విశ్వసించటం. ఆ భగవంతుడు సర్వశక్తిమంతుడు అని పూర్తిగా నమ్మడం. మనకు మంచి ఏదో చెడు ఏదో తెలీదు. అటువంటి పరిస్థితులలో కూడా భగవంతుడు మంచి చేస్తాడు అని గట్టిగా నమ్మడం. ఇక్కడ మనమంటే ప్రశ్న వేసుకుని మన సమస్యలను బాబాకు నివేదిస్తే చాలు, ఆయనే చూసుకుంటాడు అనే గట్టి నమ్మకం. ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులలో కూడా ఆ మార్గం బాబానే అని నమ్మడం. ఇక రెండవ అడుగైన సబూరి అంటే ఏమిటి? సమయం గురించి ఆందోళన లేకుండా, చింతపడకుండా భగవంతుడు ఇచ్చేదాకా ఎదురుచూడటం, ధైర్యంగా ఎదుర్కొనడం. ఫలితాలు ఆలస్యమైనప్పుడు కూడా శాంతిగా, సహనంగా, నమ్మకంగా ఎదురుచూడాల్సిన స్థితి సబూరి సాయి మీద ఉంచడం. ఈ రెండు అడుగులు అనగా శ్రద్ధ మరియు సబూరీలకు సంబంధించి సాయి సచ్చరిత్రలోని ఉదాహరణలు. బాబాపై పూర్ణ నమ్మకం. దీనికి ఉదాహరణ తాత్యా కుటుంబం. తాత్యా అస్వస్థత పడిన సమయంలో బాబా కేవలం ఓ మాటతో భరోసానిచ్చారు. భయపడకండి, అతను బాగానే ఉంటాడు. ఆ తల్లి, కుటుంబము ఎటువంటి ఆందోళన లేకుండా బాబా మాటలు నమ్మి విశ్వాసంతో కూర్చున్నారు. చివరికి బాలుడు కోలుకున్నాడు. లక్ష్మీబాయి సిందే సేవలో శ్రద్ధా విశ్వాసం. చివరి దశలో బాబా ఆమె చేతే అన్నం తిన్నారు. ఇది ఆమెకు ఎంతో విలువైన వరం, శ్రద్ధా విశ్వాసానికి గుర్తుగా భావించబడుతుంది. బాబా తన చివరి శ్వాస ముందు ఆమెకు 2 నాణేలిచ్చారు. అది శ్రద్ధ మరియు సబూరీగా భావించబడుతుంది. ఈ వారం మన ఆచరణ ఏంటంటే బాబా మీద శ్రద్ధ ఉంచండి. మీరు అనుకున్న పని నెమ్మదిగా జరిగినా విశ్వాసంతో ముందుకు సాగండి. మన మంచి ఏదో చెడు ఏదో మనకంటే బాబాకే బాగా తెలుసు అని నమ్మండి. ఆయన మనకు ప్రసాదించేదాకా మనం ఆయన మీద భక్తితో, ఆయన మాటలపై శ్రద్ధతో ఉండటమే మనం చేయవలసిన పని. చేతిలో గులాబీ పువ్వులతో మనసు నిండా ఆయనను నింపుకుని ఆయన నామాన్ని పలుకుతూ ప్రతి ప్రాణిలో ఆయనను దర్శిస్తూ కీర్తనలను చేసుకుంటూ ఆచరించుకుంటూ ఆ లీలలలోని ఆంతర్యాన్ని అందుకునే ప్రయత్నం చేద్దాం.
భయాన్ని తగ్గించి శాంతిని అభివృద్ధి చేసుకుందాం. మనకంటే ముందే ఎంతమందో వచ్చారు. మన కళ్ళ ముందే ఎంతోమంది పోయారు. వాళ్ళంతా ఎక్కడికి పోయారు? వాళ్ళలాగే మనం కూడా. ఈ జీవన ప్రయాణంలో ఎవరూ శాశ్వతం కాదు. కొంచెం ముందు వెనక అంతే. అందరిలోకి మనం అదృష్టవంతులం. భగవంతుడి నామాన్ని స్మరించగలుగుతున్నాం. ఈ సాయి వ్యాస పరంపర ద్వారా ఆయన నామస్మరణతో ఈ రకంగా ఆయనని గుర్తుకు చేసుకోగలుగుతున్నాం. ఇక ముగింపు ఏంటంటే, శ్రద్ధా విశ్వాసం అనేవి బాబా చెప్పిన మార్గాలు. ఇవి మన భక్తి జీవితానికి శాంతిని, ధైర్యాన్ని, ఆశను ఇస్తాయి. మీరు మీ హృదయంలో శ్రద్ధను నాటండి. మీ ఆత్మలో విశ్వాసాన్ని పెంచండి. ఓం సాయిరాం. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి. స్వస్తి.